హలో నమస్తే, నేను doctor A S Rao, family physician and clinical psychologist. మనం చూస్తున్నాం మళ్ళీ corona virus విజృంభించడం పత్రికల్లో, టీవీలలో మనం తరచుగా వింటున్నాం. అదే కాకుండా పొరుగు రాష్ట్రాలలో ఈ కోవిడ్ బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నటువంటి సంఘటన కూడా మనం చూస్తున్నాం. ఈ మధ్య ప్రజలు ఈ యొక్క కోవిడ్ మహమ్మారి బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమంటే, అయినంత మటుకు ఈ యొక్క సోషల్ గ్యాదరింగ్ని అవాయిడ్ చేయడం, జనసందోహంలో వెళ్లకుండా, అత్యవసరమైతే కానీ జనసందోహంలో వెళ్లకుండా మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవడం, అదే కాకుండా సామూహిక దూరం, సోషల్ డిస్టెన్సింగ్ అని మెయింటైన్ చేయడం, గ్లా గ్లౌస్ కానివ్వండి, తరచుగా చేతులు కడుక్కోవడం, శానిటైజర్ వాడడం, అదే కాకుండా మాస్క్ ధరించి బయటికి వెళ్తే అది చాలా ఉత్తమం, సేఫ్ కూడా. Prevention is better than cure అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మీకు జలుబు కానీ, జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ అలాంటి ఏమైనా కంప్లైంట్స్, అలాంటి ఇబ్బందులు ఏమైనా కనిపించినప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి జనరల్ ఫిజిషియన్ కానీ మీ యొక్క ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదిస్తే అవసరమైన పరీక్షలు చేసి ప్రాథమిక, ఒకవేళ కోవిడ్ వైరస్ మీకు పాజిటివ్ వస్తే తగిన ట్రీట్మెంటు సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ అందినట్లయితే మీకు ప్రాణాపాయం కాకుండా మిమ్మల్ని మీరు కాపాడగలుగుతారు. అదే కాకుండా మీకు ఇలాంటి నేను చెప్పినటువంటి లక్షణాలు కనిపిస్తే మీరు సొంత వైద్యం మెడికల్ షాపుకి కానీ మీకు ఎవరో చెప్పిందని చెప్పేసి ఆన్లైన్ చూసి మీరు సొంత వైద్యం చేసుకోకుండా జాగ్రత్త పడతారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. నమస్కారం. Be safe. Thank you.